ఢిల్లీ telangana భవన్ శ్రీ మహంకాళి దేవాలయంలో బోనాల ఉత్సవాలలో telangana రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, telangana రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్లు ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఢిల్లీ telangana భవన్ శ్రీ మహంకాళి దేవాలయంలో బోనాల ఉత్సవాలలో telangana రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, telangana రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్లు ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, మంచి వర్షాలు పడి పంటలు సమృద్ధిగా పండాలని telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అమ్మవారిని ప్రార్థించారు.